Hello అండి, అందరికీ welcome back to our channel Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక 500 లైక్స్ వస్తాయని అనుకుంటున్నాను. అసలు విషయానికి వస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మునుపెన్నడూ చూడనంత సంక్షోభాన్ని చూస్తుంది. పూర్తిగా పడిపోవడమే కాదు, ఇప్పట్లో లేచే సూచనలు కూడా కనిపించడం లేదు. రియల్ ఎస్టేట్ని దారిలో పెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం కూడా ఫలించడం లేదు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడం, అక్కడ ఇన్వెస్టర్లను తీసుకొస్తారని ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ ఒక రేంజ్లో వెళ్లే ఛాన్స్ ఉందని నిపుణులు అంటున్నారు. హైదరాబాద్లో పరిమితికి మించి అధికారులు అడ్డగోలుగా పర్మిషన్లు ఇవ్వడం, ఓవర్ కన్స్ట్రక్షన్ చేయడం అన్నీ కలిసి రియల్ ఎస్టేట్ని కుప్పకూలేలా చేశాయి. పరిశీలకుల అంచనాల ప్రకారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కోలుకోవాలని అంటే మరో 4 సంవత్సరాలైనా ఆగాలి. హైదరాబాద్ అంటేనే రియల్ ఎస్టేట్. దేశంలో ఎక్కడా లేనంత వేగంగా అభివృద్ధి, దానితో పాటు ఉద్యోగాలు, దాని వెంట వెంటనే నిర్మాణాలు జరిగాయి. 2006 నుంచి చూసుకున్నట్లయితే తెలంగాణ రియల్ ఎస్టేట్ మామూలుగా ఎదగలేదు. తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ సర్కార్ రియల్ ఎస్టేట్లో అదే వేగాన్ని కొనసాగించడం వల్ల అభివృద్ధిలో ఎక్కడా తేడా లేకుండా వేగంగా పరిగెత్తింది. 2019లో ఏపీలో జగన్ సర్కార్ అధికారంలోకి రావడం, రాజధాని అమరావతి నుంచి విశాఖపట్నంకి మార్చాలని ప్లాన్ చేయడంతో అక్కడ రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోవడం జరిగింది. అయితే అక్కడ జగన్ సర్కార్ ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి అయితే ఉండేది. బిల్డర్లు అంతా కూడా హైదరాబాద్కి వచ్చేసారు. అలాగే ఇన్వెస్టర్స్ కూడా భాగ్యనగరానికి తరలివచ్చారు. సామాన్య జనం కూడా అమరావతిని వదిలి హైదరాబాద్లో కొనుక్కోవడం మొదలుపెట్టారు. దీంతో 2022 వరకు రియల్ ఎస్టేట్ దూకుడికి తిరుగు లేకుండా పోయింది. అయితే కేసీఆర్ సర్కార్ తన సొంతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని అనుకుంది. ఆ ఐడియా దారుణంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని దెబ్బతీసింది. 100 కోట్లు ఒక ఎకరం పలకడంతో ఆర్టిఫిషియల్గా భూముల విలువలు పెంచాలని ప్లాన్ చేశారు. కేసీఆర్ కొడుకు కేటీఆర్కి అక్కడి నుంచి ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కఠిన పరిస్థితులను ఎదుర్కొంటుంది. పైకి అంతా బాగుంది అని కబుర్లు చెబుతున్నా ఇక్కడ ఒక్క అపార్ట్మెంట్ కూడా sale జరగడం లేదు. గట్టిగా 10 ఎకరాలు ల్యాండ్ ఏమైనా అమ్మిన దాఖలాలు కూడా లేవు. కొన్ని పేరున్న రియల్ ఎస్టేట్ సంస్థలు, పెద్ద పెద్ద సంస్థలు కూడా 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీకి రుణాలు తీసుకుంటున్నారు. ఎన్ఆర్ఐ నుంచి నిధులు తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారు. అపార్ట్మెంట్లు కొని పూర్తి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇన్వెస్టర్లు ఆలోచించే పరిస్థితి అయితే వచ్చింది. వచ్చిన కాడికి దులుపుకుని వదిలేస్తే బిల్డర్లు కూడా కొంచెం బాగుపడే పరిస్థితి నెలకొంటుంది. రియల్ ఎస్టేట్ ఇలాగే కొనసాగితే 3-4 సంవత్సరాలు ఆగాల్సిందే. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అయింది అని అనుకుంటున్నాను. Thank you so much for watching video.